రాయలసీమలో దాదాపు 4 జిల్లాల్లో 94 పరిశ్రమలు రాబోతూ ఉన్నాయి. 3,50,00,000 కోట్ల పెట్టుబడులతో పరిశ్రమలు కూడా రాబోతూ ఉన్నాయి. 1,74,000 మందికి రాయలసీమలో నిరుద్యోగ యువతకన్నిటికీ కూడా ఉపాధి కలిగించే పరిస్థితులు రాబోయే 6 నెలల్లో ఏర్పడుతున్నాయని చెప్పి గర్వంగా ఈ ప్రభుత్వం చెప్పుకుంటూ ఉన్నాం. అదేవిధంగా సత్యసాయి తిరుపతిలో తొలిసారి స్వీప్ సెంటర్ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. దీని ద్వారా అనేక రకాల పురోభివృద్ధికి సహకరిస్తుంది. ఓర్వకల్లు కానీ కొప్పర్తి కానీ దాదాపు కొప్పర్తిలో ఒక 8,000 ఎకరాలు, ఓర్వకల్లులో కూడా దాదాపు ఒక 6,000 పైన ఎకరాలు సేకరించి ఈరోజు పెద్ద పారిశ్రామిక వాడైతా ఉంది. రాయలసీమ అన్ని రంగాల్లో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే గతంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కూడా రాయలసీమ అభివృద్ధి చెందిందంటే అది ఒక్క తెలుగుదేశం హయాంలో అని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాం. ఒక తెలుగుగంగ ప్రాజెక్టు కావచ్చు, RTPP Rayalaseema thermal power project కావచ్చు, గాలేరు నగరి కావచ్చు, హంద్రీనీవా కావచ్చు, ఇవన్నీ కూడా రాయలసీమకు తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పటి ఎన్టీఆర్ హయాం నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాం వరకు కూడా పురోగతి సాధించిందంటే అది ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం, ఈరోజు కూటమి ప్రభుత్వం సారథ్యంలోనే జరుగుతూ ఉందని చెప్పి రాయలసీమ ముద్దు బిడ్డ, కడప జిల్లా బిడ్డ అని చెప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ కూడా రాయలసీమ నాది, రాయలసీమ బిడ్డగా అని చెప్పుకుంటే హక్కు లేదు నీకు. కర్ణాటక బిడ్డ అని చెప్పుకో, లేదంటే తెలంగాణ బిడ్డ అని చెప్పుకో, అంతే తప్ప ఆంధ్రప్రదేశ్ నాది, ఇక్కడ రాజకీయం చేస్తా, అక్కడ వ్యాపారం చేస్తా, అక్కడ నివాసం ఉంటా అంటే ప్రజలు ఎవ్వరూ నిన్ను విశ్వసించే పరిస్థితిలో లేరు. ప్రజలు మిమ్మల్ని మర్చిపోతూ ఉండారు, మీ పార్టీని మర్చిపోతూ ఉండారు. మిమ్మల్ని ఎప్పటికీ కూడా మళ్ళీ మళ్ళీ ఛాన్స్ ఇచ్చేదానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఈ కూటమి ప్రభుత్వానికి కనీసం ఈ రాష్ట్ర ప్రజలు 15 సంవత్సరాలు అధికారంలో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నారు.